Hey hi friends, welcome to Radhamma Vantalu. అందరికీ sankranthi శుభాకాంక్షలు. sankranthi అంటేనే మరి పిండి వంటలు. ఈ పండు ఈ పిండి వంటల్లో మనకి బాగా ముఖ్యమైనది arisalu. ఈ arisalu లేకపోతే మరి sankranthi చేసుకుంటామా? ఈ అరిసెల్ని ఎక్కువ కాలం నిలవ ఉండేలాగా ఎంతో రుచిగా చేసుకోవాలంటే ఈ చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ మనం చె మనం చెప్పే ఈ వీడియోని ఫాలో అవుతూ మీరు కూడా మీ ఇంట్లో ఎంతో టేస్టీగా ఉండే అరిసెలను తయారు చేసుకోండి. ముందుగా ఒక మందపాటి గిన్నె తీసుకుని అందులో ఇలా బెల్లంని చిన్న చిన్న ముక్కలుగా కొట్టుకుని వేసుకోండి. ఇందులో ఈ కేజీ బెల్లానికి సరిపడా ఒక గ్లాస్ వాటర్ పోసుకోండి. మేము కేజీ బెల్లం తీసుకున్నాం. ఈ కేజీ బెల్లానికి రెండు కేజీలన్నర బియ్యం పిండి తీసుకున్నాం. ఈ బియ్యం పిండి ఎలా అంటే తడి బియ్యం పిండి. ముందుగా ఒకరోజు ఫుల్గా బియ్యంని రెండు కేజీల బియ్యంని బాగా నానబెట్టుకుని వాటిని వడగట్టుకొని ఆ తడి బియ్య పిండి బియ్యంని పిండి చేసుకోవాలి. ఆ తడి బియ్యం ఉంది కదా, దాన్ని బాగా పిండి పట్టించుకోవాలి. ఇప్పుడు మనం బెల్లము ఇలా కరుగుతూ ఉన్నప్పుడు ఒక వంద గ్రాముల పంచదార వేసుకోండి. మనకి ఈ బెల్లం మంచి తీగ పాకం వచ్చేలా చూసుకోవాలి. ఎలాగ ముదురు పాకము అవ్వకూడదు, అలానే లేతగా కూడా ఉండకూడదు. ఇలా మనం నీళ్ళల్లో వేసుకుని చెక్ చేసుకుంటూ ఉండాలి. ఎలా అంటే మనం నీళ్ళల్లో వేసి ఇలా చేత్తో అంటే మనం ఏ షేప్ అంటే ఆ షేప్లోకి మారేలాగా, అంటే రౌండ్గా అంటే రౌండ్గా అయ్యేలాగా, కొంచెం నీళ్ళల్లో వేయంగానే కొంచెం సౌండ్ వచ్చేలాగా ఉండాలి మనకి ఈ పాకం. చూస్తున్నారు కదా, ఇలా బా పాకం రెడీ అయింది అనుకున్నప్పుడు బాగా ఇప్పుడు అందులో బాగా ముందుగానే వేపి ఉంచుకున్న నువ్వులు వేసుకోండి. ఈ నువ్వులతో పాటు యాలుక్కాయల పొడి, యాలుక్కాయలని చిన్న చిన్నగా దంచుకుని పొడి వేసుకుని అందులోనే ఒక వంద గ్రాముల నెయ్యి కూడా వేసుకుని, నెయ్యి వేసుకోవడం వల్ల కొంచెం మనకి మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ముందుగానే మనం ఉంచుకున్నాం కదా బియ్యం పిండి, ఇందులో కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే ఉండకట్టేస్తూ ఉంటుంది. ఈ పాకంకి ఈ బియ్యపిండి పట్టేలాగా ఉండలు లేకుండా ఉండేలాగా ఇలా కొంచెం కొంచెం బియ్యపిండి వేసుకుంటూ ఇలా కలుపుతూ ఉండాలి. స్టవ్ మీడియంలో పెట్టుకుని ఇలా కలుపుతూ ఉంచుకోండి. మొత్తం పిండి ఒకేసారి వేయకుండా ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ ఉండలు కట్టకుండా చూసుకుని ఇలా కలుపుతూ ఉండాలి. చూస్తున్నారు కదా, కలిపి ఒక పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కళాయి తీసుకుని అందులో ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయ్యాక మనం ముందుగానే కలిపి ఉంచుకున్న పిండి ఉంది కదా, దీన్ని చేత్తో ఇలా ఒత్తుతూ రౌండ్గా వచ్చేలాగా రౌండ్ షేప్ వచ్చే వరకు చేత్తో ఇలా అనుకుంటూ ఒత్తుకోండి. ఒక పాలిథిన్ కవర్కి ఆయిల్ రాసుకుని చూస్తున్నారు కదా, చేత్తో ఇలా రౌండ్ షేప్ వచ్చేలాగా సన్నగా చేసుకోండి. ఒక పాలిథిన్ కవర్కి ఆయిల్ రాసుకుని ఇలా చిన్న చిన్న ఉండలు చేసుకుంటూ ఇలా చేత్తో రౌండ్ షేప్ వచ్చేలాగా అద్దుకొని పక్కన పెట్టుకోండి.
ఇప్పుడు మనకి ఆయిల్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా అరిసెలు అనేసి మనం చేతితో రౌండ్గా చేసుకున్న అరిసెలు ఉన్నాయి కదా, వీటిని వేసుకుంటూ ఉండాలి. మరీ హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి, లో ఫ్లేమ్లో పెడితే వేగవు. అందుకని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా ఒక్కొక్కటి వేసుకుంటూ ఇలా తిప్పుకుంటూ చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా చూస్తున్నారు కదా ఎలా పొంగుతున్నాయో. ఇదంతా పిండి మనం కలుపుకునే విధానంలోనే ఉంటుంది. పక్కా కొలతలు పాటిస్తే మీకు కూడా ఇలాగే ఎంతో టేస్టీగా మెత్తగా ఉండే అరిసెలు రెడీ అవుతాయి. చూస్తున్నారు కదా ఎలా పొంగుతున్నాయో. వీటిని ఇలా ఒక్కొక్కటి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా వేపుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనకి ఇలా చూసారా ఎలా వేగుతున్నాయో పొంగి. ఇప్పుడు ఒక్కొక్కటి తీసుకుని ఇలా చెక్క అరిసెలు వత్తడానికి ఇలా చెక్క అవి ఉంటాయి, చెక్క పాత్రలు, లేకపోతే స్టీల్ ఇవి అయినా ఉంటాయి. ఇలా వాటిని వేసుకుని గట్టిగా నొక్కడం వల్ల అరిసెలో ఉన్న మిగతా నూనె కూడా బయటికి వచ్చేస్తూ ఉంటుంది. మరీ గట్టిగా కాకుండా కొంచెం గట్టిగా నొక్కడం వల్ల అందులో ఉన్న నూనె వస్తుంది. ఇలా ఒక్కొక్కటి తీసి పేపర్ మీద వేసుకుని ఆరబెట్టుకుంటూ ఉండాలి. ఇలా నొక్కడం వల్ల మనకు అరిసెలో ఉన్న మిగతా నూనె కూడా వచ్చేస్తూ ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలా ఒక్కొక్కటి నొక్కి పేపర్ మీద వేసుకుని ఆరబెట్టుకుని ఇలా మన క్యాన్లో వేసుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటాయి. అంతే అండి, చాలా సింపుల్గా ఈ పక్కా కొలతలు పాటిస్తే మీరు కూడా మీ ఇంట్లో ఎంతో టేస్టీగా చాలా కాలం నిల్వ ఉండే అరిసెలని తయారు చేసుకోవచ్చు. ఇలాంటి రుచికరమైన వంటల గురించి తెలుసుకోవాలంటే ఇప్పుడే మన ఛానల్ని please like, share, subscribe friends. Thank you friends. Please ఒక లైక్ ఒక సబ్స్క్రైబ్ ఇవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మీ ఇంట్లో కూడా మీరు ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి. పక్కా కొలతలు పాటిస్తే మీ ఇంట్లో కూడా ఇలాంటి రుచికరమైన ఎంతో కాలం నిలవ ఉండే అరిసెలు, బెల్లం అరిసెలు రెడీ అవుతాయి.